హాయ్ అండి, అందరికీ శుభోదయం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
చేయండి.
శనివారం సాటర్డే ఉదయం వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ అయితే లాస్ట్ ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎలా ఉందో అందరూ కామెంట్ చేయండి. పిల్లలకైతే ఈరోజు సెకండ్ సాటర్డే స్కూల్ లేదండి, కొంచెం లేట్గానే లేచాము. చలి మాత్రం మస్తు పెడుతుంది. ఇంకా ఈరోజు అయితే మా అమ్మాయి ఉదయాన్నే లేచింది, ఇంకా అంతా ఊడ్చేసి నీళ్ళన్నీ జల్లి ముగ్గులు పెట్టేసింది తనే.
Hello guys, welcome to my vlogs. పొద్దునైతే లేచి అయితే ముగ్గులు అయితే పెట్టేశాను. మా అన్న అయితే వాటర్ పెట్టాడు. ఇక్కడ నేను స్నానం చేసి పూజ అయితే చేసేసాను.
చూడండి ఫ్రెండ్స్, మా అబ్బాయి అయితే కట్టెలపై అంటు పెట్టి నీళ్ళైతే పెట్టేశాడు. రోజు ఇంట్లోనే కాగబెట్టుకుంటామండి. కట్టెలు ఉన్నాయి కదా మమ్మీ, కట్టెల పొయ్యి మీద నీళ్ళు కాబెట్టుకుందాము, అట్లనే మేము వేడి కూడా కాపుకుంటాం కదా, చలి కూడా మస్తు పెడుతుంది కదా మమ్మీ అన్నాడు. సరే అన్నాను. చూడండి మంచి అయితే మస్తు కురిసింది, మస్తు చల్లగా ఉందండి. ఎండ అయితే ఇప్పుడు ఇప్పుడే వస్తుంది, ఇంకా మబ్బే ఉంది చూడండి, మస్తు చలి పెడుతుంది కూడా. అక్కడ పొయ్యి దగ్గర అయితే మంచి వెచ్చ ఉంది.
మమ్మీ ఏంటి?
ఇవి స్టాండ్లు, తులసి కోట ఉసిరి చెట్టు అదేంటి పెడదామని తీసుకొచ్చిన తొట్టిలు ఉన్నాయి కదా అవి, వీటి పైన పెట్టేస్తే మంచిగా నీళ్ళు చితకకుండా ఉంటాయి. కింద పెట్టినాం కదా మనం, కడిగినా కానీ ఊడ్చినా కానీ అంతా నీళ్ళు చితుకుతున్నాయి, అందుకే తీసుకొచ్చిన. నిన్న తీసుకొచ్చినాం నాన్న, నిన్న వెళ్ళి షాప్లో కొనుక్కొచ్చిన.
ఆహా.
శాస్త్ర ఏం చేస్తున్నాను?
చాయ్ అయితే పెడుతున్నాం మమ్మీ.
చాయ్ తాగాక స్నానం చేస్తావా?
ఇప్పుడైతే నేను టీ అయితే పెట్టుకుంటున్నాను. అట్లనే గోరువెచ్చని వాటర్ అయితే మార్నింగ్ తాగితే చాలా ఆరోగ్యంగా ఉంటారు. టీ ఇంకా వాటర్ అయితే
ఈరోజు అయితే మా అమ్మాయి చాయ్ పెడుతుందంట. ఒక పొయ్యి మీద చాయ్ పెట్టేసింది, ఒక పొయ్యి మీదనేమో గోరువెచ్చని నీళ్ళు కూడా పెట్టేసిందండి.
ఇదైతే చాయ్ పత్తా, ఇదైతే షుగర్. అయితే అల్లం అయితే వేస్తున్నాను నేను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అల్లం వేస్తే కొంచెం.
గోరువెచ్చని నీళ్ళైతే నేను కూడా తాగేస్తాను, మా అమ్మాయి కూడా తాగుతుంది. ఇంకా చాయ్ కూడా మరుగుతుందండి, చాయ్ కూడా అయింది. ఇంకా అందరికైతే చాయ్ అయితే పోషిస్తుంది మా అమ్మాయి. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడిగా అల్లం చాయ్ అయితే రెడీ అయింది. స్మెల్ మాత్రం మంచిగా వస్తుంది. నేనైతే వేడి వేడిగా చాయ్ అయితే తాగుతున్నానండి. చాయ్ తాగిన తర్వాత ఇల్లంతా తడిబట్ట అయితే పెట్టేశానండి.
స్నానం అయితే చేసేసాను. ఇప్పుడైతే పూజ అయితే మొదలు పెట్టాలి.
మా అమ్మ అయితే పూజ అయితే స్టార్ట్ చేస్తుంది. నిన్న పూజ చేసినవన్నీ పువ్వులు అవన్నీ తీసేసి శుభ్రం చేస్తుందండి. పూజకి నీళ్ళైతే తీసుకొచ్చిందండి. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే చక్కగా బొట్లు పెట్టేసి పువ్వులు పెట్టేసి ఇంకా దీపాలకైతే ఆయిల్ వేస్తుంది.
ఆయుర్బలం సువచ్చ.
ఇంకా మా అమ్మ అయితే దీపారాధన చేస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, పూజ అయితే ఎంత బాగా చేస్తుందో. ఇప్పుడైతే అగరబత్తులు అయితే వెలిగిస్తుందండి. ఇప్పుడైతే ధూపం అయితే వేస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే హారతిస్తుంది. ఇప్పుడైతే తులసమ్మ దగ్గర నీళ్లు పోసింది, పసుపు కుంకుమ పెట్టి పువ్వులు అయితే పెట్టింది, అగరబత్తులు ముట్టించి ప్రసాదం అయితే పెడుతుందండి. సాయంత్రం అయితే దీపారాధన చేస్తాను, ఎందుకంటే లేట్ అయిపోయింది కదా, అందుకే అగరబత్తులు పెట్టమని చెప్పాను. అగరబత్తులు అయితే వెలిగిస్తుంది.
తులసి అమ్మవారి దగ్గర కూడా పూజ కూడా పూర్తయిందండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకున్నాను. మీరందరూ కూడా నమస్కారం చేసుకోండి. శనివారం సాటర్డే రోజు మా పూజ అయితే ఈ విధంగా మా అమ్మాయి చేసిందండి. ఎలా ఉందో అందరూ కామెంట్ చేయండి. నాకైతే మంచిగా అనిపిస్తుంది. మా వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ కామెంట్స్ అయితే ఏం రావట్లేదు, అలాగే లైక్స్ కూడా రావట్లేదండి. ప్లీజ్ ఎలా ఉందో మీరు అందరూ కామెంట్ చేయండి, లైక్ కూడా ఇవ్వండి. ఈరోజు అయితే లేట్ అయిపోయింది కదా, నేనైతే టిఫిన్ అయితే ఏం చేయలేదండి. ఇంకా బయట నుండే తెచ్చుకున్నారు, వడలు అయితే తీసుకొచ్చారు మా ఆయన. మా ఆయన మా అబ్బాయి అయితే తినేసారండి. నేను మా అమ్మాయి అయితే తింటున్నాము. వెళ్ళొస్తానండి, బాయ్.